దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, కిస్ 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 కిస్. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో. అలాగాలి సెక్కలు గింతలు పెడతాంది. ఆ పక్క మంచం మీద మా దాసుమామ, ఈ పక్క కుర్చీలో కత్తి లాంటి కుర్రాడు.
బావే ఆపేసాడు నీ వల్ల. ఆవు
ఒక డాన్సింగ్ పార్టీ వారి అభినయం ఎలా రచ్చలేకపోతే బోలా.
అభినయమే.
హాయ్ ఫ్రెండ్స్, నేను చీకట్లో కనపట్లేదు. అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్.
అంబేద్కర్ స్టాట్యూ చూడండి, ఇది విజయవాడలో కనిపిస్తుంది.
అది చూడు దీన్ని, అద్దంలో ఉంది.
కనిపిస్తుంది నాలా సైట్ ఏం కాదులే.
సైట్ లైట్ బాగానే కనిపిస్తుంది.
అద్దం ఫుల్ కెమెరా పెట్టేసావు ఎందుకని.
ఎవరేదైనా మాట్లాడండి. నా ఫోన్ ఇలా పెట్టగానే ఎవరైనా లాక్కొని పోతే.
మామూలు ఇదంతా మంచి గ్రౌండ్,
అబ్బా ఐస్ క్రీమ్లు కూడా ఉన్నాయి, కానీ గొంతు బాలా నాది. అసలే మొగోడు గొంతులా అయిపోయింది జలుబు చేసి, కానీ బాగుంది. మాకు జాతి నట్ట మడత పెట్టి, ఆ కూచిని మడత పెట్టి, కుర్చీని మడత పెట్టి, మడత పెట్టి, మా మడత పెట్టి.
ఆ ఆ కుర్చీ మడతెట్టాము అని వస్తుంది
అమ్మో నా ఫోన్ ఎగిరిపోద్దేమో బయటికి.
అసలు. ఇంకా చాలా
అబ్బా అక్కడికి వెళ్ళాలని ఉంది నాకు, పదండి.
పాప ఇటు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరకు వచ్చాము. చూపిస్తాను మీకు బ్యాక్ సైడ్. తీసుకున్నాం ఫ్రెండ్స్ టికెట్ ఫైవ్ రూపీస్. లోపలికి ఎంటర్ అయిపోతున్నాము. అబ్బా అక్కడ నించోవాలి. వావ్ ఫ్రెండ్స్ చాలా బాగుంది. అబ్బా ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను రావడం. పెట్టిన తర్వాత నుంచి రాలేదు, ఇదే ఫస్ట్ టైం. వావ్ ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. అమ్మో మీరు పెద్ద సెలబ్రిటీస్ ఫ్రెండ్స్. చూసారు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఎవరైనా రాకపోతే అందరూ రండి, ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు. చాలా ప్రశాంతంగా ఉంది. అసలు ఎంత బాగుందంటే ఈ ట్రీస్ అవన్నీ చాలా బాగుంది.
వావ్ ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. వీడియో తీసుకొని ఎవరు అనుకున్నాను, కానీ వీడియో తీసుకొని ఇస్తున్నారు. ఫోన్లేండి. టెంపుల్స్కి అలాంటి వాటికైతే వీడియో తీసుకునేవారు. నేను మచిలీపట్నంలో పాండురంగ స్వామి గుడికి వెళ్ళాను, అప్పుడు అస్సలు వీడియో తీయనివ్వలేదు. ఇప్పుడు తీనిచ్చారు. అంటే టెంపుల్స్లో తీయనివ్వరు అనమాట. ఓకే, లోపలికి ఎంటర్ అవుతున్నాము ఫ్రెండ్స్, లోపలికి ఎంటర్ అయిపోయాము. ఎర్లీ చైల్డ్హుడ్ మ్యారేజెస్ కూడా ఆపేసింది ఈయనే. వావ్ ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. అస్సలు లోపలికి ఎంటర్ అయితే చాలా బాగా ఆయన ఆయన చేసిన గొప్ప పనుల గురించి అన్నీ అసలు చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. It's very interesting. చూడండి, అసలు నిజంగా అక్కడ మనిషి ఉన్నట్టే ఉంది, ఆయన చదువుకుంటున్నట్టు. ఇది యుద్ధం అది పోయింది ఫ్రెండ్స్. స్క్రీన్లో కూడా, టీవీ స్క్రీన్లో కూడా బాగా చూపిస్తున్నారు. వావ్ ఫ్రెండ్స్, సూపర్ ఉంది. చూడండి, అప్పుడు మనం పుట్టుండం, కానీ వాళ్ళు మనకి బొమ్మల రూపంలో, స్క్రీన్ రూపంలో, ఇలాగా పిక్చర్ రూపంలో మనకి ఇలాగా ఆయన చెట్టు కింద కూర్చున్న అలాంటి రూపంలో మనకి అలాగా మనకి తెలియదు కదా, మనకి చెప్తున్నారు ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఇది ఎప్పుడో కాబట్టి ఈయన గురించి తెలియదు కాబట్టి. ఎటు వెళ్ళారు ఇటా? ఫ్రెండ్స్ చాలా బాగుంది. ఈ జనరేషన్ పిల్లలకి ఇలాంటివి తెలియదు కాబట్టి ఇలాంటివి తెలుసుకోవడం కోసం ఇలాంటివి చాలా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దేశానికి కేవలం అభివృద్ధి కాదు, సమాజ హితమైన అభివృద్ధి లక్ష్యంగా ఉండాలి.
ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది ఒకసారి చూడండి. వ్యక్తిత్వము మరియు వినయము లేని విద్యావంతుడు మృగం కన్నా ప్రమాదకారి. వా ఫ్రెండ్స్, చాలా బాగా రాశారు. నాకు తెలుగు అంత రాదు, అయినా కూడా చదివా, బట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. స్క్రీన్స్లో చూడండి ఆయన ఆయన గురించి. ఇది అసెంబ్లీ అనుకుంటా ఫ్రెండ్స్, చూడండి. అసలు వాళ్ళందరూ మన దగ్గర ఉన్నట్టే ఉంది ఫ్రెండ్స్. లోపలికి ఎంటర్ అవగానే వాళ్ళందరూ మన దగ్గర ఉన్నట్టే ఉంది, మనం వాళ్ళందరి మధ్యలో నించున్నట్టే ఉంది ఫ్రెండ్స్. చూడండి సరౌండింగ్స్ మొత్తం, అప్పుడు మొత్తం చూడండి. ఐదు లక్షల మంది వచ్చారా? అమ్మ చూడు ఎంతమంది జనాలు వచ్చారు చూడండి, చూడండి
బాగా బాగా చేస్తారు.
ఫైవ్ ల్యాక్స్ అంటే ఫైవ్ థౌజండ్ అంట.
ఐదు లక్షల మంది. అసలు ఆయన చనిపోయినప్పుడు ఫ్రెండ్స్ ఐదు లక్షల మంది వచ్చారంట అంబేద్కర్ గారు చనిపోయినప్పుడు. చూడండి ఎంతమంది జనాలు. ఫ్రెండ్స్ బయటకు వచ్చేసాము, చూసేసాము, బయటకు వచ్చేసాము. లోపలైతే చాలా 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 బాగుంది ఫ్రెండ్స్. బయటకు వచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తాను. అసలు చాలా బాగా కట్టారు. ఇదే ఫస్ట్ టైం వచ్చే కాబట్టి ఎగ్జైట్ అవుతున్నాను. నెమలి డిజైన్ చూడండి, దాని మీద ఎక్కి కూర్చోాలనుంది. అబ్బా ఇక్కడ వాటర్ ఆన్ చేస్తుంటే బాగుండేది, వాటర్ రాలేదు, ఆన్ చేయాల. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంకో నెమలి, ఈ నెమలి పక్కన ఇంకో నెమలి, నేనే అది. గొంతు నొప్పి ఫ్రెండ్స్, గొంతంతా నొప్పి. డ్రింక్స్ తాగి డ్రింక్స్ తాగి తాగి నాకు గొంతు పోయింది, బర్రెలాగా వస్తుంది గొంతు. ఏమనుకోకండి ఒక్కసారికి, లేకపోతే నెమలిలాగా ఉండేది నా గొంతు. ఇదిగోండి మా వాళ్ళు అటున్నారు, నేను ఇటు వచ్చేసాను. ఎవరైనా కిడ్నాప్ చేస్తే who is responsibility friends? అసలే నాకు విజయవాడ మొత్తం తెలీదు, కొంచెం కూడా తెలీదు మొత్తం ఏంటి. అక్కడ వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు, నేను ఫోన్ తీసుకొని గబ్బా గబ్బా వీడియో కోసమని వచ్చేసాను. ఇలాంటి ప్లేసెస్కి మనం ఎప్పుడు రాము కదా, ఇంకా ఎప్పుడో ఒకసారి వస్తాం, అది కూడా ఎప్పుడో ఒకసారి. మా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. మా వాళ్ళు మిమ్మల్ని దూరం నుంచి చూపిస్తా, దగ్గర నుంచి చూపిస్తే ఇదే అరుస్తారు. ఏరీళ్ళు అదిగోండి ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు మా వాళ్ళు. వాళ్ళు ఫోటో దిగుతున్నారు, నన్ను పిలవట్లా ఫోటోకి. సర్లేండి, ఏం చేస్తాం ఏం చేస్తాం. దేనికి పిలకపోయినా పిలవకపోయినా ఓకే, కానీ నన్ను ఫోటో దిగేటప్పుడు ఎవరు పిలవకపోతే నాకు బాధ వేస్తుంది ఫ్రెండ్స్. అంబేద్కర్ గారిది చూడండి స్టాచ్యూ, చాలా బాగుంది. లోపల కూడా చాలా బాగుంది. ఇక్కడికి రాగానే ప్రశాంతంగా ఉంది. ఎవరికైనా పీస్ కావాలంటే అందరు ఇక్కడికి రండి. మా వాళ్ళు చూడండి నన్ను చూసి ఎలా నవ్వుతున్నారు. అక్కడ అందరు కూర్చున్నారు. ఏరి ఇదిగోండి ఇదిగోండి అక్కడ కూర్చున్నారు ఆ పికాక్ కింద. ఇది పిచ్చిదానిలా వీడియోలు తీసుకుంటుంది అనుకుంటున్నారు, ఏమో ఏమనుకుంటున్నారు. సరే వెళ్తున్నాం దగ్గరికి. ఫ్రెండ్స్ ఇక్కడ వీడియోస్ తీయకూడదు అంటున్నారు, ఇంత అందమైన దాన్ని కూడా వీడియోస్ తీయద్దు అంటున్నారు. ఏంటిది ఇది ఫ్రెండ్స్ చెప్పండి? ఇంత అందంగా అన్నీ చూపించి అన్నీ పెట్టి వీడియోస్ తీయద్దంటే ఎట్లాగా? ఇదేమైనా టెంపులా? సరే వే ఒక టెంపుల్ అయితే దేవుడి పవర్ పోతుంది వద్దులే అని చెప్పి అంటారు. సరే అని చెప్పి నేను ఆగిపోతాను. వీళ్ళేంటి ఫ్రెండ్స్ ఇలా అంటారు. ఫ్రెండ్స్ ఇది ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకేంటి విషయాలు కామెంట్ చేయండి. ఇక్కడ చెట్టు కింద కూర్చున్నాను, పూల చెట్టు కింద ప్రశాంతంగా ఉండడం కోసం. చూడండి ఫ్రెండ్స్, దీని మీద నాకు నించొని ఫోటో దిగాలని ఉంది, కానీ నన్ను ఫోటో తీయడానికి మా వాళ్ళు ఎవరు రావడం లేదు ఫ్రెండ్స్. చాలా పీస్ అండ్ ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్, చాలా పీస్గా ప్రశాంతంగా. మా వాళ్ళు అటు కూర్చుండిపోయారు, ఇంక నేను ఇటు వచ్చి మొత్తం తీసుకుంటున్నా వీడియో. అసలు అవి ఈ చూసారా ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగా. ఈ రాగానే నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం వచ్చాను కదా, నాకు చూడగానే చాలా బాగుంది. లోపల మాత్రం అసలు వెళ్ళేసి వచ్చాం ఫ్రెండ్స్.
ఆయన చేసిన మంచి పనులు అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది. ఆయన చనిపోయినప్పుడు, అంబేద్కర్ గారు చనిపోయినప్పుడు total five lakhs five lakhs people వచ్చారు. అసలు మామూలుగా ఎవరైనా చనిపోతే అంతమంది రారు. అంటే ఆయన అంత గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన ఆయనకి అంతమంది, అన్ని లక్షల మంది వచ్చారంటే ఆయన అభిమానులు ఎంతమంది ఉన్నారో చూడండి. It's is great. ఇంత చూసారా, చాలా ప్రశాంతంగా మైండ్ బాగున్నప్పుడు మీరు ఇక్కడికి వచ్చి కొంతసేపు అలాగా ప్రశాంతంగా ఇక్కడ కూర్చుంటే చాలు ఫ్రెండ్స్, మీరు పీస్ అయిపోతారు. హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది. క్లోజింగ్ టైం కూడా క్లోజ్ చేసేసేస్తున్నారు. అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, మేకప్ కారిపోయింది, లిప్స్టిక్ కారిపోయింది, పౌడర్ పూసుకున్న పౌడర్ కారిపోయింది, దూకున్న జుట్టు పైకి లెగిసిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. గేట్లు కూడా క్లోజ్ చేసేస్తున్నారు. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. మీరు కూడా మీరందరూ కూడా రండి ఇక్కడికి, చాలా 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 బాగుంది. మీరు కూడా రండి.